మీరు Phoenix Mall వెళ్తారు, KFCలోకి వెళ్ళి ఒక జింజర్ బర్గర్ ఆర్డర్ చేస్తారు. కొద్ది నిమిషాల్లో మీకు అందుతుంది. కానీ బర్గర్ ఎలా తయారైంది మీకు తెలుసా? మీరు బర్గర్ చూశారు, కానీ వంటగదిలో ఏం జరిగిందో తెలియదు. ఇది కోడింగ్లోని data abstraction లాంటి విషయం. Python లో మనం యూజర్కి కేవలం అవసరమైన ఫలితమే చూపిస్తాం, కాంప్లెక్స్ లాజిక్ని దాచిపెడతాం. ఇక్కడ ప్రోగ్రామ్ చూస్తే ఆర్డర్ బర్గర్ అనేది పబ్లిక్ సెక్షన్లో ఉంది, ప్రిపేర్ సీక్రెట్ రెసిపీ ప్రైవేట్ సెక్షన్లో ఉంది. ఇప్పుడు ఆర్డర్ బర్గర్ మీరు యాక్సెస్ చేయవచ్చు, బట్ ప్రిపేర్ సీక్రెట్ రెసిపీస్ మీకు ఎర్రర్ వస్తుంది, ఎందుకంటే మనకి అనుమతి లేదు. KFCలో మీరు ఫ్రంట్ ఎండ్ మాత్రమే చూస్తారు, ఆర్డర్, డెలివరీ, కానీ బ్యాక్ సైడ్ ఉన్న కుకింగ్ ప్రాసెస్, సెక్యూరిటీ సిస్టమ్స్ అన్ని అన్నీ దాచబడ్డాయి. అదే Python లో ఇంటర్నల్ డీటెయిల్స్ దాచిపెట్టి పూర్తిగా కంట్రోల్ చేయగల క్లీన్ కోడ్ ఇవ్వడమే అబ్స్ట్రాక్షన్. క్రిస్పీ బర్గర్ తినేటప్పుడు గుర్తుంచుకోండి, మీకు చూపించిన దానికి చాలా విలువ ఉంటుంది. ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Coding with Jolly John కోసం.